త్రిమత ఏకైక గురువు, త్రైత సిద్ధాంత అధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు మా నమస్కారములు. అందరికీ నమస్కారం. ముందుగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. మా పేరు Lakshmikala, Koilakonda గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. మాకు ఇవ్వబడిన వాక్యం ద్వితీయ దైవ గ్రంథంలోని రత్నవాక్యములు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. వాక్యము: కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమించబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. వివరణ: ఈ వాక్యం దైవ గ్రంథంలో మిగతా వాక్యముల కంటే చాలా ముఖ్యమైనది. మనుషులు అనేక రకమైన పాపములు దైవ జ్ఞానం తెలియట వలన మనిషి తెలుసుకున్న జ్ఞానం శక్తిగా మారి అది అగ్నిగా ఉండి కర్మలను అనగా పాపములను కాల్చివేయుచున్నది. ప్రపంచ సంబంధమున ఏ పాపము గాని అది మనిషి తెలియ జ్ఞానం వలన లేకుండా పోవు అవకాశం గలదు. అయితే మనిషి ఆత్మ సంబంధమున చేసిన దూషణ వలన, చేసిన వ్యతిరేక కార్యముల వలన వచ్చు పాపము జ్ఞానాగ్నిలో కూడా కాలదు, అనగా అది క్షమించబడదు. అందరికీ నమస్కారం.